భారత మాజీ ప్రధాని Manmohan Singh 1932 సెప్టెంబర్ 26న అవిభాజిత భారతదేశ పంజాబ్ ప్రావిన్స్లో జన్మించారు. Manmohan Singh 1948లో పంజాబ్ యూనివర్సిటీ నుంచి మ్యాట్రిక్యులేషన్ పరీక్షలు పూర్తి చేశారు. ఆయన విద్యా ప్రయాణం పంజాబ్ నుంచి యూకేలోని కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో 1957లో ఆర్థిక శాస్త్రంలో +2 క్లాస్ హానర్స్ డిగ్రీ పొందటం వరకు సాగింది. ఆ తర్వాత డాక్టర్ సింగ్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుండి 1962లో ఆర్థిక శాస్త్రంలో డాక్టర్ ఆఫ్ ఫిలాసఫీ పొందారు. భారతదేశ 13వ ప్రధానిగా వ్యవహరించిన Manmohan Singh ఆర్థిక సంస్కరణల రూపకర్తగా గుర్తింపు పొందారు. Manmohan Singh అనేక గొప్ప రచనలు చేశారు. ఆయన రచించిన క్లారెండన్ ప్రెస్ ఆక్స్ఫర్డ్ 1964 అనే పుస్తకం భారతదేశ అంతర్గత దృష్టికోణంలోని వాణిజ్య విధానంపై ఒక ప్రారంభ విమర్శగా గుర్తించబడింది. తన అకాడమిక్ జీవితం పంజాబ్ యూనివర్సిటీ, ప్రతిష్టాత్మక ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకానమిక్స్లో పనిచేసిన కాలంలో మరింత పటిష్టంగా తన ఆర్థిక నైపుణ్యాల్ని పెంచుకున్నారు. ఈ సంవత్సరాల్లో ఆయన UNCTAD కార్యాలయంలో కొంతకాలం పనిచేశారు. 1987 నుండి 1990 వరకు ఆయన జెనీవాలోని సౌత్ కమిషన్ కార్యదర్శిగా నియమితులయ్యారు. 1971లో డాక్టర్ Manmohan Singh భారత ప్రభుత్వంలో వాణిజ్య మంత్రిత్వ శాఖలో ఆర్థిక సలహాదారుగా చేశారు. తర్వాత 1972లో ఆర్థిక మంత్రిత్వ శాఖలో ప్రధాన ఆర్థిక సలహాదారుగా నియమితులయ్యారు. భారత రిజర్వ్ బ్యాంక్ గవర్నర్, ప్రధానమంత్రికి సలహాదారుడుగా, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా కూడా పనిచేశారు. 1991 నుండి 1996 వరకు డాక్టర్ సింగ్ భారతదేశ ఆర్థిక మంత్రిగా పనిచేసిన కాలం భారతదేశపు స్వాతంత్ర ఆర్థిక చరిత్రలో ఒక కీలకమైన మలుపుగా మారింది. ఆ కాలంలో ఆర్థిక సంస్కరణల విధానాన్ని ప్రారంభించిన ఆయన ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు సాధించారు.
డాక్టర్ Manmohan Singh ప్రపంచవ్యాప్తంగా అనేక అంతర్జాతీయ సమావేశాల్లో, అంతర్జాతీయ సంస్థల్లో భారతదేశాన్ని ప్రాతినిధ్యం వహించారు. 1993లో అంగీకరించిన Commonwealth Heads of Government meeting, 1993లో వియన్నాలో జరిగిన ప్రపంచ హ్యూమన్ రైట్స్ కాన్ఫరెన్స్ కి ఆయన నాయకత్వం వహించారు. పొలిటికల్ కెరియర్లో డాక్టర్ Manmohan Singh 1991 నుంచి రాజ్యసభ సభ్యుడిగా కొనసాగుతున్నారు. 1998 నుండి 2004 వరకు ఆయన రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా పనిచేశారు. 2004 జనవరి ఎన్నికల తర్వాత డాక్టర్ Manmohan Singh 22 మే 2004న ప్రధాని పదవిని స్వీకరించారు. 2009 మే 22న రెండోసారి ప్రమాణం చేశారు. ప్రధానిగా Manmohan Singh రోజు 18 గంటల పాటు అవిశ్రాంతంగా పనిచేసేవారు. భారత విత్త వ్యవస్థను అత్యంత శక్తివంతంగా తీర్చిదిద్దారు. దశాబ్ద పాలనలో చిరస్మరణీయ విజయాల్ని అందుకున్నారు. 2005లో సమాచార హక్కు చట్టం, ఉపాధి హామీ పథకం వంటివి తీసుకొచ్చారు. ఆయన హయాంలో అత్యధిక జీడిపి వృద్ధి రేటు నమోదైంది. మన్మోహన్ హయాంలోనే వెనుకబడిన వర్గాలకు 27% సీట్లు కేటాయించారు. ప్రధాని పీఠాన్ని అధిష్ఠించిన తొలి హిందూయేతర వ్యక్తిగాను రికార్డు సాధించారు.